సపోర్ట్ చేస్తున్నా ఐ వడ్ లైక్ టు థ్యాంక్ ద గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ థ్యాంక్ యూ వెరీ మచ్ ఎస్పెషల్లీ ద రెస్పెక్టెడ్ చీఫ్ మినిస్టర్ శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు థ్యాంక్ యూ వెరీ మచ్ సర్ యువర్ లవ్ అండ్ సపోర్ట్ హెస్ ఆల్వేస్ బీన్ దేర్ ఫర్ ఫిల్మ్ ఇండస్ట్రీ మీరు ఎప్పుడు ఫిల్మ్ ఇండస్ట్రీని చాలా స్పెషల్ ప్రయారిటీస్ ఇచ్చారు థ్యాంక్ యూ వెరీ మచ్ నేను సభాముఖంగా మిమ్మల్ని అభినందిస్తున్నాను అండ్ ఈవేళ ఈ స్పెషల్ జియో పాస్ అయ్యి ఈ స్పెషల్ ప్రైసెస్ వస్తానికి దానికి మెయిన్ కారణం అయిన డిప్యూటీ చీఫ్ మినిస్టర్ శ్రీ పవన్ కళ్యాణ్ గారికి మనస్పూర్తి के चीफ रिसर्च श्री बाल कल्याण गर्ग के मनस्पूर्तगा सभामुखंगा अभिनंदनिसलाम थैंक यू सो मच एंड ऑन अ पर्सनल नोट कल्याण बापा थैंक यू सो मच थैंक यू आई एम रियली टच्ड बाय योर जस्टर थैंक यू एंड दीनी की बागा कष्ट पड़ी सिनेमा आंध्रलो ना सिनेमेटोग्राफर डायरेक्टर తెలుసు ఫుల్ చెప్పండి కందుల దుర్గేష్ గారి అంటే ఒకసారి పేరు ఎప్పుడు ఫుల్ పేరు పలుకుతామండి రెస్పెక్ట్ ఫుల్ గా అండ్ ద సినిమాటోగ్రాఫర్ మినిస్టర్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ శ్రీ కందుల దుర్గేష్ గారికి మనస్ఫూర్తిగా థ్యాంక్ యూ మా వాళ్ళందరూ చెప్పారు మీరు లాస్ట్ మూమెంట్ లో చాలా కష్టపడి మాకు జియో పాస్ చేసిన దానికి మనస్ఫూర్తిగా థ్యాంక్ యూ అండి